చర్చి గాగిల్లాపూర్లో ఒక ఇంట్లో మర్డర్ జరిగిందని చెప్పి సమాచారం రాగా వెంటనే మా ఇన్స్పెక్టర్ గారు అందరూ కలిసి పోయి చూసేసరికి సుమారుగా ఎనభై సంవత్సరాల వయసున్నటువంటి సుశీలమ్మ అని చెప్పేసి తన సొంత ఇంట్లో ఒకటే ఒకతే మర్డర్ చేయబడి సోఫా పైన పడుకుని అదే రోజు సాయంత్రం ఏడున్నర గంటలకు కేసు రిజిస్టర్ చేసినాము. ఆ తర్వాత విచారించిన విచారించిన తర్వాత ఏ విధంగా మర్డర్ అని చెప్పేసి అని తెలుసుకొనగా గత నెల గత నెల రోజుల నుంచి ఎవరైతే పనిచ్చినారో వాళ్ళ ఇంట్లో ఒక బాత్రూమ్ పని అవుతుంది ఇంట్లోనే. ఆ ఇంట్లో పని కోసం వచ్చినటువంటి కవిత అని చెప్పేసి అని ఆమె నేటివ్ ఆఫ్ మెదక్ జిల్లా, సంగారెడ్డి జిల్లా జోగిపేట దగ్గర పోతిరెడ్డిపల్లి గ్రామానికి చెందినటువంటి మహిళ. ఈమె తను పరిచయం పెంచుకుని పనిచేస్తున్నప్పుడు రోజు ఆమెతోని కలిసిమెలిసి ఉండటము, మంచిగా మాట్లాడుకోవటము, నమ్మకం వచ్చిన తర్వాత ఈ మొక్కతే ఉంటుంది ఇంటి దగ్గర, ఆమెతో పాటు వాళ్ళ మనవడు ఉంటాడు. తను ఉదయం ఉదయం ఉద్యోగానికి పోయి సాయంత్రం వస్తుంటాడు. అది మనసులో పెట్టుకుని మొక్కతే ఉంటుంది, ఆమె పైన ఉన్నటువంటి బంగారం మొత్తం కూడా దొంగిలించుకోవాలని చెప్పేసి ఉపాయం చేసుకుని అందులో భాగంగా మొన్న మధ్యాహ్నం ఒంటి గంటకు ప్లాన్ చేసుకుని సాయంత్రం లోపల కళ్ళు దాగొచ్చేసి బాగా పక్కకు పోయి కళ్ళు దాగొచ్చేసి ఆ పెద్ద మనిషిని మాయమాటలు చెప్పి ఆమె కూడా కొంచెం కళ్ళు ఇచ్చేసి ముందు తలను గోడకేసి గుద్దింది. అయినా కూడా కదులుతున్నసరికి ఆ వేలు వింగరాన్ని తీసుకునేటప్పుడు కదులు స్పృహ వచ్చేసరికి మళ్ళీ పక్కన ఇంకొక రాయి తీసుకొని వచ్చేసి రాయితో తలబల కొట్టేసి ఆమెను చంపి చచ్చిపోయిన తర్వాత ఆమె మెడ మీద ఉన్నటువంటి రెవింగ్ చెవిపొద్దులు తీసుకు చేతులు తీసుకొని పోయి ఒక మార్వాడి షాపులో కుదబెట్టడం జరిగింది. ఆమెను ఇరవై నాలుగు గంటల లోపలనే మా Dundigal police inspector Satish, D Balareddy and C C S Shyam, C C S inspector and Dalnaidu, C C S inspector Dalnaidu, S O T inspector Shyam and వాళ్ళ ఎస్ఐలందరూ కలిసి కూడా మర్డర్ జరిగిన తర్వాత ఇరవై నాలుగు గంటల లోపలనే ఈ కేసు ఛేదించి మా వాళ్ళు నేరస్తులను పట్టుకోవడం జరిగింది. వాళ్ళకు అభినందిస్తున్నాము. వాళ్ళకి తగిన రివార్డు కోసం కూడా మా సీనియర్ ఆఫీసర్లకు కూడా రివార్డు రివార్డు కోసం పెట్టడం జరుగుతుంది జరిగింది.
నేరస్తురాలు ఇంతకుముందు.
అంటే కానీ ఆ ఇంటి పక్కన ఉన్నటువంటి శ్రీకర్ రెడ్డి అని చెప్పేసి ఒక వ్యక్తి అంతకుముందు గతంలో ఆ శ్రీకర్ రెడ్డితో మేము అక్కడ అంతకుముందు ఒక ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ కింద ఒక మర్డర్ జరిగింది. అక్కడ ఆ పొలాల్లో మర్డర్ జరిగినప్పుడు ఆ మేరీమాత గారి విగ్రహం ఉన్నప్పుడు శ్రీకర్ రెడ్డి అనే వ్యక్తికి మేము శ్రీకర్ రెడ్డి ఇక్కడ చీకటి చీకటి ఉంది, టెంపుల్ ఉంది కదా, ఒక సీసీ కెమెరా పెడితే బాగుంటుందని చెప్పేసి మేము అందరికి మేము అప్పుడు రిక్వెస్ట్ చేశాము. అందులో భాగంగా శ్రీకర్ రెడ్డి కెమెరా ఏర్పాటు చేసినాడు. ఇప్పుడు ఆ శ్రీకర్ రెడ్డి పెట్టినటువంటి ఆ కెమెరా ద్వారా మాత్రమే ఇప్పుడు ఈ మర్డర్ కేసు డీటెయిల్ జరిగింది. అందరికి అప్పీల్ చేస్తున్నాము, వీలైన కాడికి అందరు కూడా ఎవరైతే షాపులు ఉంటాయో ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ లేకపోతే పెద్ద పెద్ద ఇల్లు ఉన్న వాళ్ళు కానీ కూడా అందరూ కూడా సీసీ కెమెరాలు పెట్టుకుంటే మాత్రం బాగుంటుంది. అట్లనే ఎవరికైతే మీ ఇంటి యజమానులందరూ కూడా చెప్తున్నాము, మీరు కిరాయికి ఇచ్చిన వాళ్ళకి కానీ లేకపోతే పని కోసం వచ్చిన వాళ్ళకి కానీ అనవసరంగా వాళ్ళ గురించి తెలుసుకోకుండా ఎవరు పడితే వాళ్ళకి మంచిగా చేసుకొని మంచిగా మాట్లాడితే మాత్రాన మీ సొంత విషయాలు చెప్పి మీ ఇంటి విషయాలు చెప్పి అనవసరంగా దగ్గర తీసుకోవాలి తీసుకోవద్దని చెప్పేసి వాళ్ళకి విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాను.